చాలా నాకు ఒక కొత్త విషయం ఏంటంటే ప్రస్తుతం మనం వచ్చింది ఉదయకాంత్ గారు, మీరు కూడా ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆర్టీఐ సమాచారానికి సంబంధించింది, హ్యూమన్ రైట్స్కు సంబంధించిన వాళ్ళు ఇంత పెద్ద పోస్ట్లో ఉండంగా కూడా మిమ్మల్ని కూడా పక్కన పెట్టారంటే దానికి కారణాలు చెప్పాల్సిన బాధ్యత ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా పీసీసీకి కానీ లేకపోతే ఎవరైతే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారో వారికి సంబంధించిన ఖచ్చితంగా బాధ్యతలు ఉన్నాయి. అసలు వారికి పక్కదోవ ఎవరు పట్టిస్తున్నారు అనేది మాత్రం, అంటే గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డా జర్నలిస్టులు కూడా, ఇప్పుడు మన రాజేంద్ర గారు మనతోటి ఉన్నారు. ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వంలో జర్నలిస్టులకు ఎంత బాధ పెట్టారంటే వారికి ఫోన్లు చేసి మరీ అక్కడ యజమాన్యాల మీద ఒత్తిడి పెంచి ఆ బాధ్యతలను తప్పించడానికి కూడా ప్రయత్నం చేశారు. దాంట్లో కూడా సఫలమయ్యారు. సఫలమయ్యి చాలామంది ఉద్యోగస్తులు ఊడిపోయి ఈరోజు ఇంట్లలో కూర్చొని ఉన్నారు, వారి నానా బాధలు పడుతున్నారు. ఆ విషయంలోనే ఈరోజు రాజేందర్ గారు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇన్ఫర్మేషన్కి సంబంధించిన కమిషనర్ల అపాయింట్మెంట్లో వీరికి సంబంధించిన ఈ సజెషన్స్ ఏదైతే గవర్నర్ దగ్గరికి వెళ్ళాయో దీని మీద మీరేమంటారండి రాజేంద్ర గారు?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు రాజేంద్ర అండి. నేను జర్నలిస్ట్ కంటే మేము నేను ఒక ఎన్జిఓ కూడా రన్ చేస్తున్నానండి, యూత్ ఫర్ యాంటీ కరప్షన్ ఒక ఎన్జిఓ.
ఓహో,
మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఓన్లీ ఆర్టీఐ మీదనే వర్క్ చేసాము. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కొన్ని వందల స్కామ్స్ బయట పెట్టాము, అది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా మమ్మల్ని గవర్నమెంట్ టార్గెట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. రీసెంట్ గా గవర్నమెంట్ మీద కూడా మేము ఆ ఇప్పటి వరకు ఒక హండ్రెడ్ ఆర్టీఐలు వేసాము. కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చింది, ఇంతకుముందు సోనియా గాంధీ హయాంలో పిఎం ప్రధాన ఇది మన్మోహన్ సింగ్ తెచ్చిన ఆర్టీఐ యాక్ట్, ఇది అందరికి ఒక సామాన్య ఒక ఆయుధంగా ఉంటుంది, మంచి పరిపాలన ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, జవాబుదారీగా ఉండాలని తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఈ ఆర్టీఐనే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ మాత్రం దీన్ని ఆ తొక్కిపెడుతుందని చెప్పచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎవరు ఇచ్చిందో, ఎలాంటి వాళ్ళని నియమించిందో అనేది ఆ అప్పటి ప్రభుత్వం ఎలా ఉందంటే కొంతమందికి ఆ వాళ్ళకి గుర్తింపిస్తుంది, కొంతమందికి వాళ్ళకి పదవులు ఇస్తుందని చెప్తున్నారు. కానీ మరి ఇప్పుడు దీనికి దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఒక పేరు పెట్టుకుంది, ఏమని? ప్రజా ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఏంటి? అంటే ప్రజలకంద ప్రజలు కోరుకునే పాలన కావాలా, లేకుంటే వాళ్ళు కోరుకునే పాలన ఇస్తున్నారో అర్థం కావట్లేదు. మేము ఇది కూడా అడిగాము రీసెంట్ గా, మీకు ప్రజాపాలన పెట్టారు, ప్రజా ఫిర్యాదులను పెట్టారు, అసలు ఇప్పటి వరకు ఎంతమంది ప్రజలు ఫిర్యాదులు ఇస్తున్నారు, మీరు ఎంతమందికి వాళ్ళకు ఆ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కూడా అడిగాము. ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఇచ్చిన వంద ఆర్టీఐలల్లా ఒక్కదానికి కూడా వీళ్ళు ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఓకే, ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మరి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆర్టీఐ కమిషన్ అంటే ఏంటిది? రాజకీయాలకు సంబంధం ఉండద్దు, లేకుంటే పార్టీలలో పనిచేయకుండా ఉండద్దు, వాళ్ళకు నిజాయితీగా నీతిగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మన అడ్వకేట్ గారు చెప్పారు, ఆయన ఆర్టీఐ వింగ్ లో ఉన్నానని, ఉమెన్ రైట్స్ లో ఉన్నాను, అలాంటి వాళ్ళు వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కనిపించట్లేదా? అంటే నిజాయితీగా పనిచేసిన వాళ్ళకు పదవులు రావా? నేను ఒక ఐఏఎస్ గారిని నేను అడిగాను, మా టీంలో పనిచేస్తారు, ఏం సార్ ఇప్పుడు ప్రజాపాలన అంటారు, పారదర్శకత అంటారు, అందరికీ సమానమైన హక్కులు అంటారు, మరి ఎక్కడ మరి బీసీలకు రిజర్వేషన్ ఏది? జర్నలిస్ట్, అసలైన జర్నలిస్టులకు, నికాసైన వాళ్ళు ఎంతో మంది జర్నలిస్టులు తలపడిన వాళ్ళు, నిజాయితీగా పనిచేసిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు హైదరాబాద్ లోనే. మరి వాళ్ళకి వాళ్ళకి గుర్తింపు ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక రెడ్డిల ఒక రెడ్డిల వాళ్ళకి మాత్రమే ముఖ్య పదవులు ఇవ్వాలి. కార్పొరేషన్ పోస్టింగ్లు ఇచ్చారండి. దానిలో ఎంతమందికి ఎంతమందికి ఇచ్చారు? ఆ మామూలుగా ఆర్టీఐ కమిషన్ నేను కూడా అప్లై చేశాను. అంటే ఆర్టీఐ మీద నేను ఈనాడులో ఈనాడు స్టాఫ్ ఈనాడు స్టాఫర్ పనిచేసినప్పుడు నేను ఆర్టీఐ మీద బాగా ఒక సిక్స్ ఇయర్స్ వర్క్ చేశాను. అసలు ఆర్టీఐ అంటే ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది ఒక సిక్స్ ఇయర్స్ పనిచేశాను. ఆర్టీఐ మీద నేను హెచ్ఆర్ ఎంసీహెచ్ఆర్డీలో కూడా నేను ట్రైనింగ్ ఇచ్చిన క్లాసెస్ చాలా ఉన్నాయి. ఆర్టీఐ మీద మాకు ఇంత అవగాహన ఉంది, ఇన్ని స్కామ్స్ బయట బయట పెడుతున్నామని మేము కూడా అప్లై చేస్తే మాకు ఏదో ఆ కాల్ చేసిన నాడు ఒకసారి ఇంటెలిజెన్స్ వాళ్ళు కాల్ చేయించారు, ఆ మీరు ఎక్కడ ఉంటారో ఏం చేస్తారో అడిగారు. మరి నియమించేటప్పుడు ఆర్టీఐ హక్కు అసలు రైట్ ఇప్పుడు కొంతమంది సెలెక్ట్ చేస్తారండి సెవెన్ మెంబర్స్. అసలు వాళ్ళని అడగండి అసలు ఏ సెక్షన్ దేనికి పని చేస్తుంది, వాళ్ళకి ఒకసారి ఫస్ట్ అది ఒక ఎగ్జామ్ పెట్టమని చెప్పండి. అసలు ఆర్టీఐ ఎన్ని ఎన్ని సెక్షన్స్ ఉంటాయి, సెక్షన్ దేనికి పని చేస్తుంది దేనికి పని చేస్తుంది, అప్పీల్ ఎలా చేయాలి, అప్పీల్ చేయాలి.
యా
అసలు ఆర్టీఐ అంటే అసలు ఆ చట్టం గురించి తెలియని వాళ్ళకి మన ఆర్టీఐ కమిషన్ ఇస్తే మన అసలు ఆ ఈ ప్రజాపాలనలో మన ప్రజలకు ఎలాంటి న్యాయం అందిస్తున్నామో అర్థం కావట్లేదు.
రైట్, ఇదే విషయంపై ఇప్పుడు మరొకసారి మనం ఉదయకాంత్ దగ్గరికి వెళ్దాం. చాలా బ్రహ్మాండమైన పాయింట్ మీరు రేవలెత్తారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో